హాయ్ అండి. సన్నీకి అయితే ఇంక జ్వరం ఏం తగ్గలేదండి. ఒక్కదాన్ని అవుతున్నా నేను కూడా, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. రైస్ అయితే అయిపోతుంది, కలిపేసాను నేను. కలిపేసి త్వరగా వెళ్దాం అని చెప్పేసి మధ్యాహ్నం టైంలోనండి ఈ రైస్ కలిపేది నేను. ఈ రైస్ కలిపేసి వెళ్ళిపోదా. అన్నమ్మ హాయ్ చెప్పవా? టాప్ ఊపుతుంది, కనిపిస్తుందా మీకు? వాళ్ళు వరండాలో పెట్టుకున్నాం. ఫ్యాన్ ఇక్కడ బిగించిందని ఫుల్ సౌండ్ ఫ్యాన్ వచ్చేసి. సన్నీ మా గదిలో నిద్రపోతుంది, కాలేజీకి కూడా వెళ్ళట్లే. సన్నీ వచ్చేసి బాగా నీరసంగా ఉందంటండి. జ్వరం అయితే లేదు కానీ నీరసంగా ఉందని చెప్తున్నా. ఏం తినబుద్ధి కావట్లే, నోరంత సేదు.
అందరూ వచ్చారు.
రమ్మా.
దా, నా వెనక్కి వెళ్తుంది తిను. అమ్మా, ఇదేం కంగారు, మనుషుల దగ్గరకు వస్తే ఉరికిద్ది.
రమ్మా, ఇటు రండి.
వీళ్ళు ఇంతే మమ్మీ, వీళ్ళు రారు ఏం లేదు. వాళ్ళకి ఆ అంకులు వచ్చి పెట్టాలేమో.
అదే అరుపులు ఎక్కడ కోతులు,
కోతులు అవి లోపల ఉన్నాయి, కాలనీ లోపల. కాలనీ లోపల ఉండి అరుతున్నాయి అవి. ఖాళీ అయిపోయింది ఏంటి అది?
ఇది అయిపోయింది. దా అందగత్త, అందగత్తవేమే నువ్వు.
ఓకే, వీళ్ళే నలుగురు ఉన్నారు ఈడ.
రారా.
హాయ్ చెప్పు. ఓకే,
ఇంకెళ్ళు.
ఇదిగో ఇస్రాకు.
బుడ్డమ్మ నీ కూతురేది? మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
తిన్నారా?
వీళ్ళు కూడా అక్కడ తయారవుతున్నారు కోతులు.
ఇస్రాక్ ఏమన్నా అమ్మా వద్దా?
ఇస్రాకేమన్నా అమ్మా వద్దా? అలా వరుస పెట్టుకుంటూ వెళ్ళిపో మమ్మీ, వరుస పెట్టుకుంటూ వెళ్ళిపో. ఆయ్ ఆయ్ హై హై.
అంతే ఇక దూరటమేగా.
అసలు దాంట్లో ఏముందని దాంట్లో దొరుకుతుంది ఇది.
ఏం అసలుకి ఇది ఎక్కడని పెడితే తినదు, దూరటమేగా.
వచ్చింది ఆ సంచిలో ఏదో దాచిపెట్టినట్టు వెళ్ళిపోయింది సంచిలోకి వెళ్ళి.
చూడు, ఇదిగో ఇదిగో
ఇంకా తలకే దీవే బుడ్డి.
ఇదిగో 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 ఇది కిందే కనపడవు. ఏం చేస్తాం, నువ్వు లైట్ వేయకుండా ఉండాల్సింది. అది పాలు పోస్తే పాలు తాగట్లేదండి. పాలు తాగకుండా పిల్లలు అన్నమే తింటారంట. ఏం చేస్తాం, మేము పెద్దోళ్ళు అయ్యను అంటున్నారు. ఇంకో బుద్ధిమంతురాలు ఒక్కటే పాలు తాగుతుంది గ్లామర్ మెయింటైన్ చేయడానికి. ఓం లేదులేవే, ఏ ఇది కూడా తక్కువది కాదు, ఇది కూడా అన్నం తింటానంటుంది. పోతే పాలు తాగట్లే వాళ్ళు.
చూడే ఎంతమంది వచ్చారు.
ఓందమ్మా
ఓకే.
ఇగో సరే వాళ్ళు తినే కాడికి వచ్చి
ఆయ్ ఆయ్
బుడ్డి
రాను.
మీరు తినండి తల్లి కూతుర్లు. ఇట్లా ఇట్లా
ఆయ్
ఇదిగో కన్ను వాళ్ళకి ఇచ్చేసాను.
దయట్రా
ఇదిగో
దా మీ ఇద్దరు తినండి.
వీళ్ళిద్దరే వచ్చారు తల్లి కూతురు.
హాయ్ దాయ్ తిన్నే
బుడ్డి అది ఎవరు నీ కూతురు? ఆహా వాడు తల్లి పిల్లలు వేరు.
వాడు తిను. అది ఎందుకని వీళ్ళిద్దరే ఈడ తింటున్నారు.
ఇదిగోతా తల్లి తల్లి ఎట్రా బుడ్డి నువ్వు ఇట్రా.
అదేంది ఇంకా రాలా? ఇదిగో బుడ్డిదే తింటా అంటుంది.
తిన్న బుడ్డి తింటమే కావాల్సింది.
అమ్మో మళ్ళీ కూర్చుండిపోయింది మమ్మీ తినట్లా.
తిను బుడ్డి.
ఏడు తిందగా
వాడు తిన
సైకో వస్తుంది కానీ వాటి వెళ్ళి మమ్మీ. ఇది గబా గబా తింటాను చూసావు బుడ్డిది.
వాడు కొత్తోడు.
కొత్తోడా
ఆ గుడికి తినటం అయిపోయింది.
గబా గబా తినేసింది బుడ్డిది.
పద.
దీనికి ఇటు పెట్టు మమ్మీ వెనక్కి.
తెల్లది వచ్చిందా? ఉండు పెడతాను. సరే సరే, కొట్టుకోవద్దు, అర్థమైందా?
దాయ్. సైలెంట్గా ఉండండి.
నాన్న తెల్ల పిల్ల రాలేదేమో.
రాలేదు, ఎటు పోయిందో మరి. ఇదే వచ్చే బ్రౌన్ అని ఇవే వచ్చినాయి పిల్లలు.
మెంటలమ్మ వచ్చిందా నాన్న? మెంటలమ్మకి వెళ్ళి రావా?
ఆ,
కడుగు.
వెళ్ళేసి వస్తాను. నువ్వే ఇలా పెట్టేస్తే పెట్టేసి రానా?
పెట్టేసిరా, మళ్ళీ వీళ్ళు వస్తారు.
ఆ.
అందుకత్తా అమాయకురాలు సన్ని పిల్ల చూడు, పిల్ల చూడు, ఆ కళ్ళల్లోనే ఉంటుంది అందం మొత్తం.
దాయిట్రా
అమ్మద్దా ఇంకో దానికి ఇచ్చేసాను.
ఇటు
వాళ్ళ కడుపు నిండుతుంది.
దాయిట్రా తిను. అలా పెట్టేసి వస్తాను.
నువ్వు వెళ్ళి పెట్టేసి తీసుకెళ్ళిపోయింది.
ఆ. ఉమ్.
ఎప్పుడు వస్తాను పిల్లని ఎవరో తెచ్చారమ్మ. సరే సరే, మంచిది దాపో సన్ని అటు గిన్నె చూపించే పిల్లకి ఎక్కుళ్ళు వస్తున్నాయి.
ఇది ఇది అన్నం తింటుంది పోయి మీరు.
ఫోన్ వచ్చింది.
అవును, బుడ్డి చూడు భలే తింటుంది కూర్చొని.
ఆ చికెన్ అన్నం తిన్నది
బుడ్డి కూర్చొని తింటుంది చూడు అది బుడ్డిది.
స్టైల్ అది.
ఆ.